హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి మీషో నుండి మరొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయితే మీ ముందుకు వచ్చానండి. మనము మగ్గం వర్కే కాకుండా అప్పుడప్పుడు కూడా మనకు కంప్యూటర్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ట్రై చేయండి. అలాగే నేను మీషో నుండి ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయితే తెప్పించానండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి గోల్డ్ మ్యాట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. చోకర్ అయితే కిడ్స్కి అయితే ఎక్సలెంట్గా ఉందండి. మా పాప కోసం నేను ఇక్కడ మంచి చోకర్ అయితే తెప్పించాను. గోల్డ్ ఫినిషింగ్ అండి ఇది. కింద వచ్చేసరికి వైట్ కలర్ పల్స్ అనేది ఇచ్చేసారు. చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. అమ్మవారి రూపుతో అయితే వచ్చేసిందండి ఈ చోకర్ అనేది. చూడండి, దగ్గర నుంచి చూపిస్తా. అమ్మవారి రూపు సైడ్కి వచ్చేసి మనకి పికాక్ డిజైన్, పైన వచ్చేసరికి మనకి పింక్ స్టోన్ అనేది ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కిడ్స్కి అయితే యూస్ అవుతుంది. అలాగే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకు కూడా యూస్ అవుతుందండి. కొంచెం పెద్దవాళ్ళకైతే చైన్ అనేది తక్కువ వస్తుంది కాబట్టి కిడ్స్కి అయితే చాలా బాగుంటుంది. లెహంగాస్కి, హాఫ్ శారీస్కి అయితే. వీటికి కాను మనకి ఇయర్ రింగ్స్ కూడా, మాంతిక కూడా వచ్చిందండి. ఇయర్ రింగ్స్ అయితే రాలేదు. చూడండి, ఇక్కడ మాంతిక కూడా సేమ్ డిజైన్ అయితే మనకి వచ్చేసింది. స్టార్ నక్షత్రంతో అయితే వచ్చేసిందండి. స్టార్ టైప్ డిజైన్ అయితే. వీటికి కూడా కింద వచ్చేసరికి పల్స్ ఇచ్చారు. మిడిల్లో వచ్చేసి మనకి పింక్ కలర్ స్టోన్ అయితే ప్రొవైడ్ చేశారు. షార్ట్ మాంతిక అండి. ఇప్పుడు ఈ మాంతిక కూడా ట్రెండింగ్లో ఉందండి. మాంతిక పెట్టుకోవడం వల్ల మనకి కళ అనేది, లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉందండి. చూడండి, ఇక్కడ నేను వేసుకొని కూడా చూపిస్తాను. నాకు ఇక్కడ చైన్ అనేది తక్కువ వస్తుంది. కిడ్స్కి అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. కావాలనుకుంటే ట్రై చేయండి. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. త్వరగానే అవుట్ ఆఫ్ స్టాక్ అవుతాయి. సెకండ్ది వచ్చేసి నేను ఇక్కడ ఇంకొకటి కూడా తెప్పించానండి. ఇది సిల్వర్ కలర్ చోకరు. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. ఈ చోకర్ కూడా మనకి మంచి క్వాలిటీతో అయితే వచ్చేసింది. చూడండి, మనకి 5 లేయర్స్ అనేది ఇచ్చేసారు. పల్స్ టైపు మనకి చిన్న చిన్న బాల్స్ టైప్ అయితే ఇచ్చారు. మధ్యలో వచ్చేసరికి మనకి బిగ్ సైజు పెండెంట్ అనేది ఇచ్చారండి. ఈ పెండెంట్ చుట్టూరా మనకి మిక్స్డ్ కలర్ స్టోన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఫినిషింగ్ నీట్గా ఉంది. కట్టుకోవడానికి మనకి థ్రెడ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. బ్లాక్ థ్రెడ్ మనకి మన గొంతును బట్టి సైజ్ అనేది టైట్ చేసుకోవచ్చు, లూజ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా మనకి మంచి క్వాలిటీతో అయితే వచ్చేసిందండి ఈ చోకర్ కూడా. ఇప్పుడు ఇలాంటి చోకర్స్ కూడా మనకి ఎక్కువగా శారీస్ ఇప్పుడు డ్రెస్సెస్, శారీస్ సిల్వర్ బార్డర్తో అయితే ప్రొవైడ్ చేస్తారు కదా, వాటికైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. వీటికి కాను మనకి సేమ్ పెండెంట్ లాగానే ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అవి కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తాను. మంచి క్వాలిటీతో వచ్చేసింది, రీజనబుల్ ప్రైస్కే వచ్చాయండి. మనకి చోకర్స్ అనేది చిన్నపిల్లల నుండి పెద్ద పిల్లల వరకు యూజ్ చేయొచ్చండి. ఈ పెండెంట్ చోకర్ అనేది చూడండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి సేమ్ పెండెంట్ లాగే ఆల్ మిక్స్డ్ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఈ ఇయర్ రింగ్స్ వల్ల మనకి లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుంది, అంత బాగుందండి. చూడండి, బిగ్ సైజ్ పెండెంట్ శారీస్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. సేమ్ నేను మెడలో వేసుకున్నది కూడా సేమ్ సిల్వర్ కలరే అండి. అది కూడా మనకి షార్ట్ లాంగ్ టైప్ అనేది చైన్ అనేది ప్రొవైడ్ చేశారు, నేను వేసుకున్నది కూడా. ఇంకొకటి వచ్చేసి నేను ఇక్కడ ప్లెయిన్ బ్యాంగిల్స్ అనేది తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ బ్యాంగిల్స్ అంటే మనము గోడ్స్ 1 1 వేసుకుంటూ ఉంటాం కదండి. పిల్లలు ఉన్నప్పుడు మనము బ్యాంగిల్స్ వేసుకోవడం క్యారీ చేయడం చాలా కష్టం అండి. ఎందుకంటే పిల్లలు వెతుకుంటూ ఉంటాము, లేదా పిల్లల్ని కొంచెం అలా కొట్టినప్పుడు కూడా బ్యాంగిల్స్ అనేది పగిలిపోయి పిల్లలు గుచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఇలా గోడ్స్ అనేది ట్రై చేయొచ్చండి. 1 1 బ్యాంగిల్స్ ఇది సింగిల్గా డ్రెస్సెస్ మీదకి డైలీ వేర్కి యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. ఈ బ్యాంగిల్స్ కూడా మనకి అరౌండ్ 200 బిలోనే వచ్చేసాయండి. ఇందులో మనకి డజన్ అయితే వచ్చాయండి. డజన్ అంటే 12 సెట్స్ అయితే వచ్చాయి మనకి. ఇందులో ఆల్ మిక్స్డ్ కలర్స్ అయితే వచ్చాయి. డ్రెస్సెస్కి, శారీస్కి సింప్లీగా డైలీ వేర్కి యూజ్ చేసుకోవడానికి చాలా బాగున్నాయండి. కలర్ఫుల్గా ఉన్నాయి. ఆల్ మిక్స్డ్ కలర్ అయితే వచ్చేసాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా షైన్ అవుతున్నాయి చూడండి ఇక్కడ వీడియోలో. నేను పెట్టిన లింక్ ద్వారా మీరు తీసుకున్నట్లయితే మీకు 30% డిస్కౌంట్ కూడా లభిస్తుందండి. ట్రై చేయండి. ఫోర్త్ వచ్చేసి ఇక్కడ నేను థిక్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది తీసుకున్నానండి. ఈ నెక్ చుట్టూరా మనకి పికాక్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు బయట వందలకు వందలు, వేలకు వేలు అయితే మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ వేయించుకుంటూ ఉంటారు కదండి. అలా వేసుకోకుండా మనకి మీషోలోనే రీజనబుల్ ప్రైస్కే మంచి మంచి క్వాలిటీతో అయితే బ్లౌజ్ డిజైన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే మెటీరియల్ కూడా మంచి క్లాత్ అండి. ఇది రా సిల్క్ మెటీరియల్, మంచి క్లాత్ ఉండి మనకి డీప్ నెక్ ఉంది. ప్లస్ హ్యాండ్కి అయితే ఫుల్గా అయితే మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా గ్రాండ్ లుక్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. పేపర్ వేసి వర్క్ అనేది ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు మనకి. అలాగే బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం కూడా మనకి ఇక్కడ డ్రాయింగ్ అనేది కూడా ఇచ్చారండి.
మిషన్ రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది మార్క్ అనేది ఇచ్చారు. కట్ చేసుకొని ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. ఈ బ్లౌజ్ పీస్ అనేది మనకి 2 పీసెస్ కింద అయితే ప్రొవైడ్ చేశారు. అక్కడ ఇందాక చూపించింది బ్యాక్ నెక్ ఒక హ్యాండ్, ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ నెక్ ఇంకొక హ్యాండ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మెటీరియల్ ఎక్సలెంట్. మనకి ఇక్కడ సిల్వర్, పింక్, గోల్డ్ అయితే ఇచ్చేసారండి. మనకి 3-4 శారీస్కి అయితే మ్యాచింగ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ అండి, అంత బాగుంది క్వాలిటీ అయితే. ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. నేను తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను మీకు ఎంత షైన్ అవుతుందో. బ్లౌజ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి, ట్రై చేయండి. ఫిఫ్త్ వచ్చేసి ఇక్కడ నేను పింక్ కలర్ బ్లౌజ్ అనేది తీసుకున్నానండి. చూడండి, pink colour raw silk material మీద మనకి డీప్ నెక్, మనకి మెజర్మెంట్ ప్రకారం బ్లౌజ్ లెంత్ కూడా ఎక్కువగా ఇచ్చారండి. బ్లౌజ్ లెంత్ అనేది మనకి 1 మీటర్ అయితే ఇచ్చేసారు. బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్ చూసుకున్నట్లయితే మనకి ఆల్ మిక్స్డ్ కలర్స్ అయితే ఇచ్చారు. Rama colour, gold colour, silver colour అనేది ఇచ్చారండి. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయండి. ఇందాక చూపించిన గ్రీన్ కలర్ బ్లౌజ్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. అది కొంచెం తక్కువ కాస్ట్, దాంతో పోలిస్తే ఇది ఒక 50 రూపీస్ 100 రూపీస్ ఎక్కువ అండి. ఇది దేనికి మించిన వరకు అదే ఉందండి. మనకి మనీని బట్టి వర్క్ అనేది ఎక్కువగా ప్రొవైడ్ చేశారు. తక్కువ తక్కువ మనీకి తక్కువ వర్క్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎక్కువ మంచి వర్క్ బ్లౌజ్కి 400 500 అనేది ఛార్జ్ చేస్తారండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. చూడండి, back neck 1 hand, front neck 1 hand అనేది ఒకటే బ్లౌజ్ పీస్ అనేది మెన్షన్ చేశారు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి ఇది కూడా. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. చూడండి, నెక్ అనేది మనకి లావుగున్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సెట్ అవుతుందండి. అదే బయట వేలకు వేలు వందలకు వందలుగా బదులు ట్రై చేసే బదులు ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదాలు. Bye bye, take care.